అసలే బ్రిటిష్ కాలం నాటి భవనం, దానికి తోడు జోరుగా కురుస్తున్న వానలు, పైనుండి కారుతున్న నీరు, కంప్యూటర్ పరికరాలు తడవకుండా సిబ్బంది పడుతున్న పాట్లు. ఇది తుని సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని పరిస్థితి.
కాకినాడ జిల్లా తునిపట్నంలోని సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయం శిథిలావస్థకు చేరుకుంది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు పైకప్పు కారి వర్షపు నీరు కార్యాలయంలోని సిబ్బంది విధులకు ఇబ్బంది కలుగజేస్తుంది. శనివారం సిబ్బంది భారీగా కురుస్తున్న వర్షాలకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పైకప్పు నుండి నీరు కారకుండా ప్లాస్టిక్ టార్పాలిన్లను ఏర్పాటు చేసుకున్నారు. కంప్యూటర్ పరికరాలు వర్షపు నీటికి తడవకుండా పైన ప్లాస్టిక్ కవర్లను కప్పి కాపాడుకునేందుకు ప్రయత్నాలు చేసుకున్నారు. బ్రిటిష్ కాలం నాటి భవనం కావడంతో భవనం శిథిలావస్థకు చేరుకుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.
నా పేరు పి హరిహరబాబు, అన్నవరం. ఈరోజు మా ఫ్రెండ్ తాలూకు మ్యారేజ్ ఒకటైతే దాని రిజిస్ట్రేషన్ కోసమని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ తునికి రావడం జరిగిందండి. కానీ ఇక్కడ హెవీ రెయిన్స్ ఉండడం వల్ల ఈ బిల్డింగ్లో ఈరోజు రిజిస్ట్రేషన్ కార్యక్రమాలన్నీ కూడా అన్నీ కూడా నిలిచిపోయినాయి. సిస్టమ్స్ కూడా పనిచేయట్లేదు. పాత బిల్డింగ్లు అవ్వడం వల్ల ఈ బిల్డింగ్ అంతా కూడా కురవడం వల్ల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. రిజిస్ట్రేషన్లు ఆగిపోతే చాలా రకాలైన ఇబ్బందులు కూడా ఉంటాయి. అలాగే నేను పూర్వం నుంచి చూస్తున్నాను. నేను nineteen seventy eight seventy nine Shri Tuni junior Raja junior కాలేజీలో నైన్ నేను ఈ తుని రాజా జూనియర్ కాలేజీలో చదువుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బిల్డింగ్స్ ఇలాగే ఉన్నాయి. హెవీ రెయిన్స్ కారణంగా ఈ మధ్యకాలంలో పూర్తిగా పాడైపోవడం జరిగింది. కాబట్టి వెంటనే ప్రజల సౌకర్యార్థమై గవర్నమెంట్ వారు వెంటనే సత్వర చర్యలు తీసుకుని రిజిస్ట్రేషన్ ఆఫీసు మరియు తహసీల్దార్ వారి కార్యాలయాలు, నూతన కార్యాలయాలు సిద్ధం చేయవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాను.
వర్షాకాలంలో సిబ్బందితో పాటుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి వచ్చిన ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆందోళన వ్యక్తం చేశారు. భవనం పరిస్థితి భయాందోళన గురిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవాంఛిత సంఘటనలు జరగకముందే ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి శాశ్వత పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.